Welcome to Rajesh RK TV. ఈరోజు దర్శి నియోజకవర్గ కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు ఈ నెల 18వ తారీఖున దర్శి మండలం తూర్పు వెంకటాపురం గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ సానుభూతిపరుడు జంపాల గురుబాబు 28 సంవత్సరాలు కొన్ని అనివార్య కారణాలతో చనిపోవడం జరిగింది. ఆమె భార్యని శ్రావణి గారిని, కూతురు గురు విద్య, గురు ఆద్య కలిసి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు పరామర్శించడం జరిగింది. అంతేకాకుండా వారి కుటుంబ సభ్యులను కూడా కలిసి పరామర్శించి మీకు తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది, అంతేకాకుండా మీకు ఖచ్చితంగా నేను అండగా ఉండి మీకు ఎలాంటి ఇబ్బంది వచ్చినా కూడా ఆదుకుంటామని హామీ ఇవ్వడం జరిగింది. గొట్టిపాటి లక్ష్మి గారు వారిని వారి కుటుంబానికి ఎంతో ధైర్యాన్ని అందించడం, సపోర్ట్గా ఉంటానని చెప్పడం కూడా జరిగింది. Thank you friends.